తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిమ్మల రామానాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మకి వందనం ఇవ్వలేదని చెప్పేసి మీరు పదే పదే అడుగుతున్నారు. మీరు ప్రభుత్వం వచ్చాక ఎన్ని ఎప్పుడు ఇచ్చారండి అమ్మఒడి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనేది ఒక కొత్త పథకం, దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడానికి ఆరు నెలలు పట్టింది. అదే వాలంటరీ వ్యవస్థ. ఆ వ్యవస్థ పెట్టాక ప్రతి ఇంటిని ప్రతి గడపని జల్లెడ పట్టి ఎంతమంది బడి పిల్లలు ఉన్నారని చెప్పేసి మొత్తం కరెక్ట్ లెక్కలు పట్టి లెక్కలు కట్టి పారదర్శకంగా అందరికీ అమ్మఒడి ఇవ్వడం మొదలుపెట్టారు. అలా ప్రతి సంవత్సరం కూడాను తూచా తప్పకుండా తేదీ మారకుండా ఇస్తూ వచ్చారు. మీరు దాన్ని పేరు మార్చి అమ్మకు వందనం అని పెట్టారు. మీరేం కొత్త పథకం ఏమి పెట్టలేదు, అమ్మకు వందనం అని చెప్పి పేరు మార్చి పెట్టారు. ఆ కరెక్ట్ డేటా మొత్తం కూడా సచివాలయంలో ఆల్రెడీ ఉంది. మీరు చేయాల్సిందల్లా ఆ బ్యాంకు అకౌంట్లోకి డబ్బులు పంపించడమే. ఆ డబ్బులు పంపించడానికి మీకు ఎంత కాలం పడుతుంది? వచ్చి వంద రోజులయ్యింది, మీరు ఈ రోజు వరకు ఎందుకు పంపించలేదు? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇప్పటికల్లా అమ్మఒడి పేరుతో ఆ డబ్బులు ప్రతి ఒక్క పేద విద్యార్థి ఖాతాలో పడిపోయి ఉండేవి. మీరు ముందు అది మాట్లాడండి, ఏదో కొత్తగా మీరు సృష్టించినట్టు మాట్లాడటం కాదు. మీరు పేరు మార్చి అమ్మఒడి అనే పథకాన్ని అమ్మకు వందనమని పెట్టారు.